రైట్, breaking news చూస్తున్నాం. A P deputy C M Pawan Kalyan ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన కొండగట్టును సందర్శించనున్నారు. జనవరి మూడవ తేదీన డిప్యూటీ సీఎం కొండగట్టుకు రానున్నారు. ఈ సందర్భంగా ఆయన కొండగట్టు ఆంజనేయ స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించనున్నారు. తన పర్యటనలో భాగంగా కొండగట్టులో ఆలయ అభివృద్ధికి సంబంధించి కీలక కార్యక్రమాలను ఆయన చేపట్టనున్నారు. టీటీడీ నిధులతో సుమారు ముప్పై ఐదు కోట్ల రూపాయల వ్యయంతో చేపట్టనున్న అభివృద్ధి పనులకు pawankalyan శంకుస్థాపన చేయనున్నారు. ఈ అభివృద్ధి కార్యక్రమాలు ఆలయ మౌలిక వసతులు, భక్తుల సౌకర్యాలను మరింత మెరుగుపరిచే దిశగా ఉండనున్నాయి. రైట్, pawankalyan టూర్ కు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రవీందర్ అందిస్తారు. రవీందర్,
ఎస్ సిరిసాగర్, pawankalyan టూర్ అయితే ఖరారైందని చెప్పవచ్చు. Deputy C M, Andhra Pradesh deputy C M హోదాలో ఒకవైపు మొదటిసారిగా pawankalyan కొండగట్టుకు రానున్న నేపథ్యంలో మూడో తారీఖు నాడు అయితే ఆ బేగంపేట ఎయిర్పోర్ట్ కు వస్తారు. వచ్చిన అనంతరం కూడా అక్కడి నుంచి వెళ్ళి ఒకవైపు ఎల్పిఆర్ ద్వారా అక్కడ నుంచి వెళ్ళి జేఎన్టీయూ కాలేజ్ కు చేరుతారు. జేఎన్టీయూ కాలేజ్ నుంచి వెళ్ళి కూడా అంజన్న ఆలయానికి వెళ్లే విధంగా ఇప్పటికే ఆలయ అధికారులు కావచ్చు, ఒకవైపు టీటీడీ అధికారులు అయితే అక్కడ రూట్ మ్యాప్ రెడీ చేయడం జరిగింది. గతంలో వారం రోజుల క్రితం కూడా ఒక టీటీడీకి సంబంధించిన అధికారులు రావడం జరిగింది. అక్కడ ప్లేస్ అయితే ఈ ముప్పై ఐదు కోట్ల నిధులతోటి వెచ్చించిన నిధులతోటి ఒకవైపు అక్కడ అభివృద్ధి పనులు చేస్తున్నారు కాబట్టి అక్కడ ఎక్కడైతే ఈ ముప్పై ఐదు కోట్లతోటి ఆ రెండు వందల స్వాములకు అక్కడ మాల వితరణ కోసము, అదే విధంగా ఒక తొంభై ఆరు గదుల నిర్మాణం కోసం ఇప్పటికే భూమికి సంబంధించి అక్కడ మొత్తం కూడా ఆ పర్యవేక్షించి, అదే విధంగా ఇక్కడ ప్లేస్ అయితే ఖరారు అవుతుందనే కోణంలో కూడా వాళ్ళు మొత్తం పర్యవేక్షించి వెళ్ళిన అనంతరమే డిప్యూటీ సీఎం ఆ pawankalyan టూర్ అయితే ఖరారైందని చెప్పవచ్చు. మూడో తారీఖు నాడు అక్కడికి కొండగట్టు చేరుకుంటారు. కొండగట్టు చేరుకున్న అనంతరము మొదటిగా జేఎన్టీ కాలేజీలో దిగుతారు. జేఎన్టీ కాలేజీలో దిగిన అనంతరం కూడా ఆ అంజన్న ఆలయానికి వెహికల్లో వెళ్ళిన అనంతరం అక్కడ ముందుగా దర్శనం చేసుకుంటారు. దర్శనం చేసుకున్న అనంతరం అయితే ఏదైతే ముప్పై ఐదు కోట్లతోటి టీటీడీకి సంబంధించిన నిధులను కేటాయించడం జరిగింది కాబట్టి అక్కడ నిధులతోటి శంకుస్థాపనలు చేస్తారు. శంకుస్థాపనలు చేసిన అనంతరం కూడా ఒకవైపు అక్కడ గెస్ట్ హౌస్ కిందికి రెస్ట్ గెస్ట్ హౌస్ కు దిగి కూడా అక్కడ ఆ అతను ఆ ముఖ్య కార్యకర్తలతోటి మాట్లాడే అవకాశం ఉంటుంది. అదే విధంగా ప్రజలను ఉద్దేశించి మాట్లాడే విధంగా కూడా ఇప్పటివరకే ఏర్పాట్లు చేయడం జరిగింది. అయితే గతంలో వారాహి దీక్షలో కూడా కొండగట్టు అంజన్నను ఆ దర్శించుకున్న అనంతరం అక్కడ ఉన్న ఆలయ అధికారులు అక్కడ ఉన్న సమస్యల పైన అతనికి వివరించడం జరిగింది. ఇక్కడ సమస్యలు ఈ విధంగా ఉన్నాయి, ఆ మాల వితరణ కోసం గదులు లేకపోవడము, అదే విధంగా వచ్చిన భక్తులకు కూడా ఇబ్బందిగా మారుతుంది, కొన్ని గదులు కూడా కట్టించాలనే కోణంలోనే అతనికి చెప్పడంతో కూడా pawankalyan ఆ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. టీటీడీ నుంచి వెళ్ళి దాదాపు ముప్పై ఐదు కోట్ల కేటాయించి అక్కడ తొంభై ఆరు గదులను, అదేవిధంగా రెండు వందల స్వాములకు మాల మాల వేసుకుంటారు కాబట్టి మాల వితరణ సమయంలో మాత్రం అక్కడ వితరణ చేసుకునే విధంగా కూడా గదుల ఏర్పాట్ల కోసం అయితే ఈ ముప్పై ఐదు కోట్ల నిధులను కేటాయించడం జరిగింది. అయితే గతంలో ఆ pawankalyan ఒకవైపు జనసేన అధినేతగా రావడం జరిగింది.
మొత్తం చదవాలా?
ఈసారి ఈసారి మొదటిసారి ఒకవైపు డిప్యూటీ సీఎం అంటే ఇది ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం హోదాలో వస్తున్నారు కాబట్టి ఇప్పటికే ఏర్పాట్లు మొత్తం పూర్తవుతున్న పరిస్థితి అయితే కనబడుతుందని చెప్పొచ్చు.
Right
మరోవైపు ఫ్యాన్స్ హడావుడి అయితే చాలా వరకు ఉంటుంది కాబట్టి భారీ బందోబస్తు ఏర్పాటు చేసి pawankalyan వచ్చి వెళ్ళేంత వరకు కూడా అక్కడ ఏర్పాట్లను కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసే అవకాశం కనబడుతుందని చెప్పొచ్చు శిరీష గారు.
right thank you Ravinder.